వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని, ఓం శివాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. భీష్మ ద్వాదశి రోజున ఈ నామము పఠించాలి. భీష్ముడు ద్వాదశి శుక్ల పక్షంలో మాఘ మాసం 12వ రోజు వస్తుంది. భీష్మ ద్వాదశిని మాఘ శుక్ల ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున పాండవులు భీష్మ పితామహుని చివరి కర్మలు చేశారని భావించవచ్చు. ఇది భీష్మ అష్టమిలో ప్రారంభమయ్యే భీష్మ పంచక వ్రత ముగింపును సూచించే పవిత్రమైన ద్వాదశి వ్రతం. ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించిన భక్తులు విష్ణువుకు పూజలు చేసి భీష్మ ద్వాదశి నాడు ఉపవాసం విరమించుకుంటారు. భక్తులు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసి భీష్మ ద్వాదశి సందర్భంగా విష్ణు పూజలు చేస్తారు. భీష్మ ద్వాదశి యొక్క ప్రాముఖ్యత. భీష్ముడి ద్వాదశికి ఉపవాసం చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఆనందం మరియు సంతృప్తిని ఇస్తుంది. ఇది ఒక వ్యక్తిని పాపాల నుండి విముక్తి చేస్తుంది. ఈ రోజు ఓం నమో నారాయణయ నామమును పఠించాలి. ఇది ఒక వ్యక్తిని అన్ని పాపాల నుండి ఉపశమనం చేస్తుంది. పురాణాల ప్రకారం భీష్మ ద్వాదశి గురించి ఒక ప్రసిద్ధ పురాణం ప్రకారం శాంతను భార్య గంగాదేవ్ వ్రత్ అనే కొడుకుకు జన్మనిచ్చింది. దేవ్ వ్రత్కు జన్మనిచ్చిన తరువాత ఆమె శాంతనును విడిచిపెట్టింది. శాంతను నిరాశకు గురయ్యాడు. ఒకసారి శాంతను గంగా నదిని దాటాలని అనుకున్నాడు మరియు సత్యవతి అని కూడా పిలువబడే మత్స్యగంధకు చెందిన పడవలో కూర్చున్నాడు. శాంతను ఆమె అందంతో ఆశ్చర్యపోయాడు. అతను ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. తన కుమార్తె కొడుకు శాంతను సింహాసనం తరువాత వస్తాడు అనే షరతుపై సత్యవతి తండ్రి అంగీకరించారు. శాంతను ఈ షరతును అంగీకరించలేదు. అందువల్ల దేవ్ వ్రత్ తన జీవితమంతా వివాహం చేసుకోకూడదని ప్రమాణం చేశాడు. తన సొంత నిబంధనల ప్రకారం మరణాన్ని అంగీకరించడానికి అనుమతించిన శాంతను అతనికి ఒక వరం ఇచ్చాడు. మహాభారతం సమయంలో భీష్ముడు పితామహ పాండవులతో పోరాడాడు. అతని నైపుణ్యాల కారణంగా కౌరవులు యుద్ధంలో గెలవడం ప్రారంభించారు. శ్రీకృష్ణుడు భీష్ముడికి వ్యతిరేకంగా నపుంసకుడైన శిఖండిని వేశాడు. అతను నపుంసకుడైన శిఖండితో పోరాడలేకపోయాడు మరియు తన ఆయుధాలను వదులుకున్నాడు. మాఘ నెలలో అష్టమి రోజున భీష్ముడు సూర్య ఉత్తరాయణ సమక్షంలో తన జీవితాన్ని త్యాగం చేశాడు. ద్వాదశి రోజు ఆయనను ఆరాధించాలని నిర్ణయించారు. అందువల్ల ఈ రోజును భీష్మ ద్వాదశి అంటారు. ఆచారాలు, వేడుకలు. భక్తులు ఈ రోజు స్నానం చేసి లక్ష్మీనారాయణుడిని పండ్లు, అరటి ఆకులు, బెట్టు గింజలు, బెట్టు ఆకులు, నువ్వులు, మోలి, రోలి, కుంకుమ మొదలైన వాటితో పూజించే ముందు ఉపవాసం ఉండాలి. పంచమృతం పాలు, తేనె, అరటి, గంగాజల, తులసిని తయారు చేస్తారు. ప్రసాదంను గోధుమ మరియు చక్కెరతో తయారు చేస్తారు. లక్ష్మీనారాయణ పూజ తరువాత ఇతర దేవతలను పూజిస్తారు. అందరికీ పంచామృతం, ప్రసాదం పంచుతారు.